హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి సర్వపిండి. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ముందే మమ్మీ ఈరోజు నాకు సర్వపిండి పెట్టు అని చెప్పేసి వెళ్ళేవాళ్ళం నేను మా చెల్లి. నా సర్వపిండి అంతా తినేసి దాని సర్వపిండి అయితే నేను తిన్నాను. అవన్నీ తలుచుకుంటూ ఒక్కొక్కసారి నవ్వు వస్తుంది. టేస్టీగా ఎంతో కమ్మగా ఉంటుంది సర్వపిండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. ముందుగా దీనికోసం ఉల్లికాడలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు సీజన్లో బాగా దొరుకుతుందండి, అందుకే మనకు దొరికిన వాటిని యూజ్ చేసుకోవాలి. ఏ సీజన్లో వచ్చిన ఫుడ్ అయినా మనం తినాలి, అప్పుడే హెల్త్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లాకైతే కట్ చేసుకున్నాను. తర్వాత ఉల్లిగడ్డనైతే మిక్సీ కోసం మీడియం సైజ్ ముక్కలుగానైతే కట్ చేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి కూడా మిడిల్లోకి అయితే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేస్తే తొందరగా బ్లెండ్ అవుతాయి. తర్వాత నేనైతే అన్నీ మిక్సీలోకి అయితే వేసాను. ఇప్పుడు వెల్లుల్లి అయితే తీసుకోవాలి. వెల్లుల్లి కూడా పొట్టు అయితే తీసుకోవాలి. ఒక్కొక్కటిగా తీసేసి మిక్సీ జార్లోనైతే వేసుకోవాలి. ఇవన్నీ వేస్తేనే సర్వపిండి కమ్మగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి అయితే చేయండి. ఒకవేళ చేసినట్టయితే ఒకసారి ఇలా ట్రై చేయండి. తర్వాత జీలకర్రనైతే వేసుకున్నాను. కొత్తిమీర కూడా ఇలా కట్ చేసుకున్నాను చిన్న చిన్నగా. కొత్తిమీర మంచి సువాసన అయితే ఇస్తుంది సర్వపిండికి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే అక్కడక్కడ వచ్చి చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లికాడలు వేయడం వల్ల చాలా సూపర్గా ఉంటుంది. దీనికి టేస్ట్ ఇచ్చేది ఉల్లిగడ్డ, ఉల్లికాడలు. ఇప్పుడు సీజన్లో మెంతికూర కూడా దొరుకుతుంది కదా ఎక్కువ. ఇప్పుడు మెంతికూర కొంచెం యాడ్ చేశాను. ఎక్కువ వేయద్దు, చేదవుతుంది. కొంచెం తక్కువ వేయండి, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీటిని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు 2 గ్లాసుల బియ్యం పిండి అయితే తీసుకున్నాను. అందులోనే జీలకర్రనైతే వేసుకున్నాను. పల్లీలు అయితే పొట్టు తీసి ఇలా క్రష్ చేసి అయితే వేసుకున్నాను. తర్వాత నువ్వులు కూడా యాడ్ చేశాను. మీ దగ్గర శనగపప్పు ఉంటే అది కూడా వేసుకొని నానబెట్టి, నేను నానబెట్టలేదు, అప్పటికప్పుడు చేశాను కాబట్టి వేయలేదు. తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న ఉల్లికాడ, కొత్తిమీర, మెంతాకు ఇవన్నీ అయితే 2 సార్లు కడుక్కొని పిండిలో అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా టేస్టీగా చేయాలంటే ఉల్లిగడ్డలు అయితే 2 తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పిండిలో అయితే వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం అన్నీ మిర్చి వేసాం కదా, ఇవి కూడా మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ అయితే పట్టేసాను. ఇప్పుడు పేస్ట్ని అయితే పిండిలో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక వెంటనే చేయి పెట్టి కలపకండి, ఎందుకంటే ఒక్కొక్కసారి మిర్చి అనేది ఘాటుకు చేయి మండిపోతుంది. ఫస్ట్ ఇలా గంటతోటి మొత్తం పిండిని కలిపిన తర్వాత అప్పుడు మొత్తం చేతి పెట్టి మొత్తం పిండికి పేస్ట్ అంటేటట్టు అయితే కలుపుకోండి. ఇది మిక్సీ జార్లో పేస్ట్ వేస్ట్ చేయకుండా వాటర్ పోసి అయితే ఇలా నేను పోసుకుంటాను. చాలామందికి అలవాటు ఉంటుంది, నాకు కూడా అయితే అలవాటు ఉంది. మా అమ్మమ్మనైతే చెప్పేది ఇగురంగా చేసుకోవాలి పని అని, అందుకే అది అప్పుడప్పుడు గుర్తొస్తుంది. ఇగురంగం అంటే ఏది వేస్ట్ చేయకుండా ఒకదాని తర్వాత ఒకటి చేసుకోవాలన్నమాట. అది తెలంగాణలో యూజ్ చేస్తారు. పిండినైతే ఇలా కలుపుకోవాలి. ఇలా రెండు ముద్దలుగా నేనైతే తీసుకున్నాను, అందులో కలపరాలేదు, అందుకే పిండి కొంచెం తీసేసి మళ్ళీ కలుపుకున్నాను. ఇక్కడ సర్వపిండి గిన్నెనైతే తీసుకున్నాను. అందులో 3 స్పూన్ల అంటే 3 పావుల నూనెనైతే వేసుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, అప్పుడే మొత్తం నీట్గా పర్ఫెక్ట్గానైతే సర్వపిండి కాలుతుంది. ఇలా ముద్దలా తీసుకొని సర్వపిండి గిన్నెకైతే ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా సన్నగానైతే ప్రెస్ చేసుకోవాలి, మరీ లావుగానైతే ప్రెస్ చేయొద్దు, ఎందుకంటే పిండి లోపల ఉడకదు. ఇలా సన్నగానైతే పెట్టుకోవాలి. ఇలా పిండి మొత్తం గిన్నెకైతే పెట్టేసేయండి. మధ్య మధ్యలో హోల్స్ చేసుకోండి. ఇది ఎందుకంటే ఆయిల్ అనేది ఈవెన్గా మొత్తం సర్వపిండి అంతా పోతుంది, మంచిగా కూడా కాలుతుంది. అందుకే ఇలా హోల్స్ అయితే చేసుకుంటాము. తర్వాత ఇలా మూత పెట్టేయండి. సిమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి. తర్వాత ఆయిల్ అనేది ఇలా పైకి వచ్చి సర్వపిండి అంతా కాలిపోతుంది. ఇలా తిప్పుకుంటూ మొత్తం సర్వపిండి అయితే కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే కాల్చుకోవాలి. ఇలా సర్వపిండి అయితే మొత్తం కాలింది. ఇప్పుడు మూతనైతే నేను పెట్టేశాను. ఒక 10 నిమిషాలు అలా వదిలేయండి. 10 నిమిషాల తర్వాత చల్లారిపోయి సర్వపిండి ఇలా చేతితో తీస్తే ఇలా వచ్చేస్తుంది. ఎంతో టేస్టీగా ఉండే సర్వపిండి అయితే రెడీ అయిపోయింది. పక్కా తెలంగాణ స్టైల్ సర్వపిండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. మీరు కూడా ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి.